అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈ రోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి మరియు జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. ఈ రోజు మరి అధిక రక్తపోటుతోటి బాధపడుతున్న వారు మాత్రము ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్నటువంటి ఆహార పదార్థాలను నియంత్రించాలి. ఈ రోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు వంటి వాటిపైన దూరంగా ఉంటేనే మంచిది. ప్రసంగంలో ఈరోజు తీపిని తేవడం ద్వారా గౌరవం మీరు పొందగలుగుతారు. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. కోపాన్ని నియంత్రించాలి మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. ఈ రోజు దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం ఈ రోజు లభిస్తుంది. పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవడానికి ఒక సహాయం ఈ రోజు అందుకుంటారు. చాలా ప్రయోజనకరంగా రుజువు అవుతుంది. ప్రమోషన్ పొందే అవకాశాన్ని ఈ రోజు మీరు చూస్తారు. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఈ రోజు బదిలీల గురించి ఆలోచించకుండా ఉండాలి. మరికొందరు ఈరోజు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతోటి మీకు చెడుని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారి కారణంగా ఎటువంటి మరి హాని కలగకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు దోష నివారణ పరిహారం చేయాలి తప్పకుండా. దాని కొరకు ఈరోజు మరి ఈ రాశి వారు మాత్రము చూసినట్లయితే గనక ఒక చిన్ని మట్టి కుండను తీసుకోవాలి. ఆ చిన్ని మట్టి కుండలో మరి పసుపు వస్త్రాన్ని ముందుగా వేయాలి. ఆ పసుపు వస్త్రంతో మట్టి కుండలో కూడా చక్కగా పరచాలి. పసుపు వస్త్రాన్ని ఆ మట్టి కుండలో పరచాలి. ఆ తర్వాత ఆ యొక్క పసుపు వస్త్రంలో మరి చక్కగా మరి చూసినట్లయితే గనక లవంగాలు 11 లవంగాలు అందులో వేయాలి. 11 లవంగాలు వేసిన తర్వాత 11 మిరియాలు అందులో వేయాలి. 11 లవంగాలు 11 మిరియాలు వేసిన తర్వాత మరి పెద్ద ఉప్పును కూడా నిండుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరి ఉప్పు మీద చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క చిన్ని మట్టి కుండను మీరు రాత్రిపూట రెండు చేతులతోటి కూడా దగ్గరగా పెట్టి పట్టుకొని మన అన్ని గదుల్లో కూడా, ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో కూడా తిరగాలి. మరి 4 దిశల్లో కూడా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఆ మట్టి కుండను తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే కనుక మీ ఇంటి నుండి పూర్తిగా నెగటివిటీ అనేది తొలగించబడుతుంది. మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది, శుభప్రదంగా ఉంటుంది. మీకు ఈరోజు ఈ రాశి వారికి ఈ విధంగా చేసినట్లయితే కనుక శత్రుల నుంచి ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. మీ పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించడం కూడా సాధ్యమవుతుంది. విదేశీ రంగాల వారి పర్యటన సాధ్యమవుతుంది. చాలా తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్నటువంటి ఈ మరి చెడు పరిస్థితులను కూడా తప్పించుకోగల సామర్థ్యం అయితే మీరు కలిగి ఉంటారు. ఈరోజు రాశివారు మాత్రం సహనం మరియు సంయమనంతో పనులు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. మీ ప్రవర్తనతోటి మీరు అందరినీ కూడా చక్కగా మార్చుకోగలుగుతారు. మీ మంచి ప్రవర్తనతో అందరూ మీ వైపు ఈరోజు ఆకర్షితులు అవుతారు. ఎవరికి కూడా మీ పనికి ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. ప్రశాంతంగా ఉండటానికి మాత్రమే ప్రయత్నాలు చేయాలి. అడ్డంకులన్నీ తొలగించుకోవాలి. కుటుంబ సభ్యులకు సలహాలు ఇచ్చే స్థితిలో మీరు ఉంటారు. ప్రియమైన వారి లోపాలను మీరు గుర్తిస్తారు. ఈ రోజు రాశివారు మాత్రం మనసుకై సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో కలిసి మంచి సమయం గడుపుతారు. ఈరోజు ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. ఇబ్బందులన్నీ తొలగించబడడం సాధ్యమవుతుంది. ఇంట్లో మరి ఉన్న చిన్న పరిస్థితులు అంటే చెడు పరిస్థితులను తొలగించుకోవడానికి మీరు చక్కని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం ఉన్నది. దృష్టిని కొనసాగిస్తారు. వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. ఈ రోజు రాశివారిలో స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం అయితే మరి పెరుగుతుంది. వేగంగా పనులు చేయాలి అనే ఆలోచనలో ఉంటారు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గొప్ప గొప్ప వ్యక్తులను కూడా కలవడం సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం విజయాన్ని అందుకోగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. విభేదాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసే అవకాశాలు మీకు అందుతాయి. భవిష్యత్తు ధోరణ గురించి ఆలోచనలు ప్రారంభిస్తారు. ఈరోజు నెగటివిటీగా ఉన్నటువంటి వారిని దూరంగా ఉంచాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఇక ఈ రోజు రాశివారికి లక్కీ సంఖ్య 51 మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్. పరిహారములో ఈరోజు ఈ రాశివారు శివలింగానికి మరి పూజలు సమర్పించాల్సి ఉంటుంది. మరియు శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.